సార్, తెలంగాణ మూవ్మెంట్ లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా బాగా ఎక్కువగా కనబడ్డారు అన్న వాళ్ళలో మీరు కూడా ఒకరు. సో తెలంగాణ ఫార్మేషన్ ఇప్పుడు 10 ఏళ్ళు అవుతుంది, మీరు అందరూ కొట్లాడిండ్రు చాలా ఏళ్ళ నుంచి. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు 10 ఏళ్ళ తర్వాత?
తెలంగాణ మూవ్మెంట్ లో ఉన్నప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో లేను.
అవును.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడంలో కీలక పాత్ర పోషించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చింది.
అవును.
తెలంగాణ ఉద్యమాన్ని మేము 1996లో మొదలు పెట్టినప్పుడు చాలా మంది నవ్వేవాళ్ళు.
అవును.
తెలంగాణ అంటున్నారు, వీళ్ళకి పిచ్చి పట్టింది, అదే రాష్ట్రం వస్తుంది. చాలా మంది 2001లో కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు తెలంగాణ ఉద్యమం మొదలైంది అనుకుంటారు. అది కాదు. 95లో యాక్చువల్ గా ఇంటలెక్చువల్స్ మీటింగ్ స్టార్ట్ అయింది. 94లోనే ఒక తెలంగాణ మీద జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఇంటలెక్చువల్స్ మీటింగ్ జరిగి అందులో నుంచి ఒక పుస్తకాన్ని రిలీజ్ చేసింది. దాంట్లో సింహాద్రి గారు దానికి మోడరేట్ గా ఉండే ప్రొఫెసర్ సింహాద్రి, తర్వాత పిఎల్ విశ్వేశ్వరరావు గారు, ఐలయ్య గారు, కోదండరావు గారు, వీళ్ళంతా రాసినటువంటి ఆర్టికల్స్ అన్ని ఉన్నాయి. జయశంకర్ గారు, కేశవరావు JADHAV గారు దాంట్లో మెయిన్ రోల్ ప్లే చేసినటువంటి పరిస్థితి, పాశం యాదగిరి గారు. తర్వాత 95లో వాళ్ళు పెట్టిన ఒక సెమినార్ నేను అటెండ్ అయ్యాను. నేను స్టూడెంట్ ఉంటుంది, జేఎన్టీలో ఇంజనీరింగ్ అయిపోయింది. దాని తర్వాత తెలంగాణకి ఇంత అన్యాయం జరుగుతుంటే మనం ఎందుకు కొట్లాడకూడదని మూమెంట్లో చూశాను.
ఎన్ని ఏళ్ళు ఉండే మీరు అప్పుడు?
అప్పుడు నాకు 24.
ఓకే.
అయితే తెలంగాణ మూవ్మెంట్ 96లో మేము స్టార్ట్ చేసినప్పుడు గద్దర్ గారిని కేంద్రకంగా చూసుకొని భువనగిరిలో ఒక సభను పెట్టి నిర్వహించాం. దానికి నేను కార్యకర్తలు పనిచేసాను. తెలంగాణ పెద్ద ఎత్తున భాష
తెలియదు.
వీళ్ళంతా మీటింగ్లో ఫస్ట్ టైం పాట పాడింది. అప్పటికి తాను కుల సంఘాల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి, దెబ్బలో పనిచేస్తుంది. అయితే ఆ మీటింగ్ తర్వాత 97లో మారోజు వీరన్న గారు తెలంగాణ మహాసభను ఏర్పాటు చేశారు. దానికి ఆర్గనైజింగ్ సెక్రటరీగా మొదటి ప్రయాణం మొదలైంది. దానికి కన్వీనర్ గా మన చెరుకు సుధాకర్ గారు, ఆ తర్వాత ముగ్గురు ఆర్గనైజింగ్ సెక్రటరీ ఉంటే నేను, ప్రకాష్, బి ప్రకాష్ గారు, భరత్ అడ్వకేట్, అందరం కలిసి అది మొదటి సంస్థ అనుకోవచ్చు. తెలంగాణ నిర్మాణాత్మకమైనటువంటి ఒక నిర్మాణ ఒక సంస్థ సూర్యాపేటలో 97 ఆగస్టు 11వ తారీఖు నాడు జరిగింది ఆ సదస్సు జరిగింది. దాని మార్పు అది మొదలైనటువంటి దాని తర్వాత పెద్ద ఎత్తున ఒక ఉద్యమం జరిగింది. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ తర్వాత రాజకీయ పార్టీలు అనుకున్నారు, కేసీఆర్ గారు పార్టీ పెట్టారు, పౌర కళాకారులు వచ్చారు, చాలా పెద్ద ఎత్తున జర్నలిస్టులు పార్టిసిపేట్ చేశారు. ఆ సదస్సుకు సంబంధించి ఒక్క ఇన్సిడెంట్ చెప్పాల్సిన అవసరమే ఉందంటే, ఇంటలెక్చువల్స్ అంతా నేను, మాధవ కృష్ణారెడ్డి గారు అని అడ్వకేట్ ఇద్దరం కోఆర్డినేట్ చేశాను. అప్పటికి సపరేట్ తెలంగాణ మూవ్మెంట్ కు మా ప్రొఫెసర్ హరగోపాల్ గారు సిద్ధంగా లేరు.
అవును.
ఆయనతో నేనే మాట్లాడాను. మేము మాట్లాడితే 4 అవర్స్ మాత్రం డిస్కస్ చేసినట్టు ఆయన ఒప్పుకోలేదు. అయితే నేను ఒక రిక్వెస్ట్ చేశాను, సార్ 4 గంటలు డిస్కస్ చేశాను కదా, మీరు మీటింగ్ రండి సూర్యాపేటకు, అంటే ఆయన ఏం కండిషన్ పెట్టారంటే, నేను సదస్సుకు వస్తాను కానీ, ఎందుకంటే కాళోజీ దానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నాను, జయశంకర్ సార్ దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు.
అవును.
ఆయన ఏమన్నాడంటే, నేను వస్తాను కానీ నన్ను డాష్ మీద పిలవద్దనే కండిషన్ పెట్టాడు. నేను ఆడియన్స్ లో కూర్చుంటాను, మొత్తం సదస్సు అంతా వింటాను, విన్న తర్వాత నేను నా ఒపీనియన్ చెప్తాను. సరే, అడిగి వచ్చినాక కూడా డాష్ మీదకి పిలిస్తే రాలే. మార్నింగ్ 11 o'clock నుంచి ఈవినింగ్ పబ్లిక్ మీటింగ్ అయిపోయింది, నైట్ 10 వరకు ప్రజల మధ్యనే కూర్చున్నారు. చాలా అద్భుతమైనటువంటి టర్నింగ్ ఆ మీటింగ్ తీసుకున్నది. అలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాజకీయ పార్టీలు కూడా పూర్తిగా మద్దతు తెలవడం. మేము ఒకటే లైన్ అనుకునేది ఆ రోజు. గద్దర్ గారు దాంట్లో మెయిన్ గా చెప్పేటటువంటి మాట ఏంటంటే, రాజీ లేని పోరాటం ద్వారానే కేంద్రాన్ని కన్విన్స్ చేయగలం. కేసీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఆయన కొత్త ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చాడు. ఆయన ఏమన్నాడంటే 100 ఎమ్మెల్యేలు 17 ఎంపీలు గెలిస్తే రాష్ట్రం వస్తుందని. మేమనేది సరే, ఆ ప్రయత్నం చేయడం మంచిదే కానీ దాని ద్వారా రాష్ట్రం రాదు. ఎందుకంటే 545 పార్లమెంట్ స్థానాలు ఉన్న దగ్గర కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కన్విన్స్ అయితే వస్తుంది. అది ఒక ప్రజా ఉద్యమం ద్వారానే సాధ్యమవుతుందని మేము నమ్మిన మార్గం. అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇది మేము అనుకున్నటువంటి పద్ధతిలో రాష్ట్ర నిర్మాణం జరగాల్సినటువంటి అయితే ఇంకా మిగిలి ఉంది.
అయితే సార్, ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు అని చెప్తారు తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడినప్పుడు. ఈ రోజు అసలు ఐ టు I చూసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇవన్నీ ఆర్గనైజేషన్స్ ఏవేవైతే జేఏసీలు కానివ్వండి, పొలిటికల్ పార్టీలు కానివ్వండి, అందరూ ఒక వేదిక మీద వచ్చి కూర్చొని తెలంగాణ కోసం కొట్లాడారు. సో అట్లనే ఇప్పుడు మళ్ళీ తెలంగాణ పునర్నిర్మాణం కోసం కానీ ఇంకేదైనా కాజ్ కోసము వీళ్ళందరూ కలిసి వచ్చే అవకాశం మీకు అనిపిస్తుంది?
అంటే తెలంగాణ ప్రజలు ఎప్పుడు కలిసి ఉంటారు. సో ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్యుకు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే అవకాశం రాలేదు కానీ ఆర్ఎస్ఎస్ వచ్చింది. ఆర్ఎస్ఎస్ కు 3 రాష్ట్రాలు ఇస్తున్నప్పుడే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చే అవకాశం ఉంది.
అవును.
కానీ ఆర్ఎస్ఎస్ మాతృ సంస్థ అయినటువంటి బీజేపీ రాజకీయ ప్రయోజనాల నుంచి ఆలోచించేటటువంటి దశలో ఉంది కాబట్టి ఓట్ల రాజకీయాల్లో ఉన్న ఏ రాజకీయ పార్టీ ఓట్ల ప్రయోజనం లేకుండా రాజకీయ నిర్ణయాలు తీసుకోదు. మిగతా లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ అన్ని కూడా అవుటెడ్ తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినాయి, ఆ ఉద్యమాన్ని నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేసినాయి. బహుశా 69 లాంటి ఉద్యమం మొన్న జరిగి ఉంటే మొన్న రాష్ట్రం వచ్చేది కాదు. 69లో ఏకసాదృశ్య ఉద్యమం జరిగింది. మొన్నటిదారి జరిగినటువంటి ఉద్యమం ఒకటే నిర్మాణంలో జరగలే. మీరు అన్నట్టు కుల సంఘాలు వేరు, ప్రజా సంఘాలు వేరు, రాజకీయ పార్టీలు వేరు.
అవును.
ఇవంతా కూడా తెలంగాణ కాజ్ కోసం ఎవరు ఒక స్టెప్ తీసుకున్నా అందరు సపోర్ట్ చేసేది.
అవును.
కానీ ఎవరు తప్పు చేసినా మిగతా వాళ్ళు విమర్శించేది.
అవును.
69లో అట్లా లేకుండే.
అవును.
ఇవాళ ఆ 69లో అంటే తెలంగాణ కావాలనే ఆకాంక్ష పట్ల కలిసి పనిచేయడం, తెలంగాణకు నష్టం చేసే పని ఎవరు చెప్పినా ఎదురుదాడి చేయడం. కాబట్టి రేపు కూడా తెలంగాణ సమాజం పునర్నిర్మాణం కోసం ఏకం కావడం కోసం ఒకటిగా పనిచేయగలిగినటువంటి అవకాశం ఎప్పుడూ ఉంటది.
కోదండరాం సార్ అన్నప్పుడు ఆ ఉద్యమం నుంచి మేము నేర్చుకున్నది అంటే ప్రజాస్వామికంగా పనిచేయడం, అంటే అన్ని ఆర్గనైజేషన్లు కలిసి అందరు ఒపీనియన్ తీసుకొని చేసినాం అప్పుడు కాబట్టి సాధ్యమైంది అని అన్నారు. సో మీరు అట్లా అంటే అందరితో కలిసి ఉన్నప్పుడు ఒక రకంగా భావజాలం వేరైనప్పటికీ కూడా ఒక మంచి ఐడియా అనేది సిద్ధాంతపరంగా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ నుంచి వచ్చిన సందర్భం మీకు అనిపించింది?
చాలా ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ డెలివరీ కాబోతున్నటువంటి క్రమంలో ఇక్కడ వైలెన్స్ క్రియేట్ చేద్దామని కొంతమంది ప్రయత్నం చేశారు, పెద్ద నాయకులే ప్రయత్నం చేశారు. అప్పుడు మేము ప్రజా సంఘాల జేఏసీగా ఉన్నాం. పొలిటికల్ జేఏసీకి కోదండరామ్ గారు చైర్మన్ ఉన్నారు. ప్రజా సంఘాల జేఏసీకి మేము మా ప్రొఫెసర్, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ తిరుమల గారిని పెట్టుకున్నాం. నేను దాని వర్కింగ్ చైర్మన్ ఉన్నాను అప్పుడు. అప్పుడు కొంతమంది మా దగ్గరికి వచ్చి అంతర్గతంగా జరిగినటువంటి సమావేశంలో, ఎందుకంటే ఒక నిర్ణయం తీసుకునే ముందు అందరికి కమ్యూనికేట్ చేసి, ఇట్లా మనం ఇది రాయల తెలంగాణ అంటున్నారు, ఇది నష్టం జరిగేటటువంటి ప్రమాదం ఉంటది, హైదరాబాద్ యూపీ చేద్దాం అనుకుంటున్నారు, అవసరమైతే మనం పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగాలి, వైలెన్స్ కూడా దిగాలనే ప్రతిపాదన వస్తే నేను నిర్ద్వంద్వంగా వ్యతిరేకించాను. వైలెన్స్ జరిగితే కేసుల పాలయ్యేటోడు ఎవడు, జైలు పోయేటోడు ఎవడు, ఇవాళ ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు ఎవరు, ఏ వర్గాల ప్రజలు ఉంటారు, ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీలు అంతా ఎమోషనల్ అయిపోతారు, వీళ్ళంతా చచ్చిపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలో చేసేటటువంటి అవకాశం లేదు, నేనైతే ఒప్పుకోనని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నాను. పైగా మీరు చేస్తున్నటువంటి ఇటువంటి కుట్రలు కుతంత్రాలను ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండదని ఓపెన్ గా చెప్పినాను. తర్వాత దాని నుంచి వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటిదాకా ఈ మాట ఎక్కడ ఇవాళ అడగలేదు, నేను ఎక్కడ చెప్పాను. మిలియన్ మార్చ్ అప్పుడు మీరు చూశారు, విగ్రహాలు కూలగొట్టడం కోసం ప్రణాళికాబద్ధంగా కొంతమంది చేసినటువంటి కుట్ర. తర్వాత దాన్ని అక్కడే వ్యతిరేకించారు. మిలియన్ మార్చ్ లోనే ఆ మిలియన్ మార్చ్ ను డిక్లేర్ చేసిన తర్వాత కోదండరాం వాళ్ళేమో అరెస్ట్ అయిపోయారు ఎమ్మెల్యే క్వార్టర్స్ లో. దాన్ని ప్లాన్ చేసుకున్నటువంటి ఆర్గనైజేషన్స్ అంతా కూడా మేము ఫీల్డ్ మీదకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అంత సక్సెస్ అయిందని డైవర్ట్ చేయడం కోసం ఒక ముఠాగా తయారై వచ్చి దాన్ని విగ్రహాలు ధ్వంసం చేసే పని పెట్టుకున్నారు. అది బీఆర్ఎస్ కు సంబంధించిన కొంతమంది నాయకులు, అప్పుడు టీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులు ప్రోద్బలంతో జరిగింది. ఆ రోజు ఓపెన్ గానే మేము వ్యతిరేకించాం. సంధ్య గారు ఉన్నారు, నేనున్నాను, విమలక్క ఉన్నది, మేమందరం కూడా అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళని బాగా వ్యతిరేకించి దాన్ని ఆపగలిగినాం.
అంటే మీరు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎట్లా అడుగుతున్నా అంటే మీ సిద్ధాంత పరం కాకుండా వేరే వాళ్ళ నుంచి ఒక మంచి ఐడియా రావడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ RSS వాళ్ళ నుంచి కానివ్వండి, లేకపోతే ముస్లిం ఎంఐఎం వాళ్ళ నుంచి కానివ్వండి, నేను ముస్లిం ఆర్గనైజేషన్లు, కుల సంఘాలు, రకరకాల సంఘాలు వచ్చాయి కదా అట్లా.
అది యా, మీరు తెలంగాణ ప్రయోజనాల కోసం ఎవరు ఏ ప్రతిపాదన పెట్టినా మిగతా వాళ్ళు అందరూ ఒప్పుకునేది, అందరూ సపోర్ట్ చేశారు. రేపు కూడా తెలంగాణను బలంగా నిర్మించుకోవడం, తెలంగాణ ప్రజల జీవితాలను మార్పు తీసుకురావడం అనేటటువంటి యాంగిల్లో ఏ ప్రతిపాదన వచ్చినా తెలంగాణ సమాజం అంతా ఒకటైతుంది. కానీ కొంతమంది వ్యక్తుల ప్రయోజనాల కోసం తీసుకొచ్చే ఎత్తులలో తెలంగాణ సమాజం సపోర్ట్ చేయాలి.
ఖచ్చితంగా. అంటే తెలంగాణ సమాజంలో ఎంతైతే అమాయకత్వం ఉందో అంతనే ఆత్మగౌరవం కూడా ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అంటే ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్ అనేది దానికి సింబల్ గా మనం చూడొచ్చు. సార్, ఇప్పుడు అంటే మీరు అప్పుడు కలిసి పనిచేసిన వాళ్ళల్లో తర్వాత అరే వీళ్ళు ఇప్పుడు ఇట్లా అయిపోయినప్పుడు ఎంత బాగా ఉండే అన్న వాళ్ళు ఎవరు? అంటే మంచి బాగా పనిచేశారు, కాకపోతే తర్వాత you lost touch, సిద్ధాంతపరమైన వ్యతిరేక వచ్చినాయి కావచ్చు.
అంటే తెలంగాణ మూవ్మెంట్ లో ఉన్నప్పుడు ఏ సిద్ధాంతాన్ని ఆలోచిస్తుంది? లైక్ ఏమి ఉన్నా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నా, మేము లెఫ్ట్ పాలిటిక్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళం ఉంది, అందరం క్లాస్ బేస్డ్ పాలిటిక్స్ నుంచి వచ్చినా కానీ, రెండవది ఎదుటోడు తెలంగాణ ప్రయోజనాల కోసం అందులో తన వ్యక్తిగత ప్రయోజనాన్ని ఎత్తుక్కోనేసే ఎత్తులను కూడా సపోర్ట్ చేయాల్సి వచ్చింది.
అవును, ఒక
మిలియన్ మార్చ్ కంటే ముందు విద్యార్థులు చలో అసెంబ్లీ డిక్లేర్ చేస్తున్నారు డిసెంబర్ 9వ తారీఖున. ఆ విద్యార్థి జేఏసీ ఏర్పడి ఆ విద్యార్థి జేఏసీ ఇచ్చినటువంటి ఆ చలో మార్చ్, చలో అసెంబ్లీ, ఆ చలో అసెంబ్లీ లేకపోతే నీకు తెలంగాణ డిక్లరేషన్ లేదు. 9వ తారీఖు, 10వ తారీఖు చలో అసెంబ్లీ, 9 నాడు డిక్లేర్ అయింది మనకు.
అవును అవును
ఆ చలో అసెంబ్లీలో చాలా పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది అసెంబ్లీ మీద అనేటటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు.
అవును
ఇక లేదు, చాలా మంది అందరూ కేసీఆర్ నిరాహార దీక్ష ఒక దిక్కు కొనసాగడం అదొకటే కారణం కాదు. చలో అసెంబ్లీ కనుక ఆ రోజు ప్రకటన లేకపోతే ఇప్పుడు కూడా పోయి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్ని చూసుకుంటే తెలిసిపోతుంది మీకు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోయినటువంటి రిపోర్ట్స్.
అవును.
దానివల్ల పెద్ద ఎత్తున ఒక డెమోక్రసీని ఖతమైపోయి ఇన్సర్జెన్సీకి దారితీసే ప్రమాదం ఉందనేది పోయిన తర్వాతనే ఆ రోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అయితే దాంట్లో ఆ విద్యార్థి సంఘాల జేఏసీ ఇచ్చినటువంటి దాంట్లో కూడా ఒకటి రెండు ఆర్గనైజేషన్లు మాకు సంబంధం లేదని డిక్లేర్ చేసింది. తెలంగాణలో ప్రధాన ఫోర్ ఫ్రంట్ లో ఉన్నటువంటి పార్టీ లేదు, కానీ మాకు ఈ మిలియన్ మార్చ్ చలో అసెంబ్లీతో సంబంధం లేదని డిక్లేర్ చేసి వెనక్కి తగ్గారు.
ఓకే. అవును అవును
అంతకుముందు లగడపాటి రాజగోపాల్ తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినప్పుడు నేనే కదా లీడ్ చేసింది, ఆ దానికి మాకు సంబంధం లేదని కేసీఆర్ స్వయం ప్రెస్ మీట్ పెట్టి డిక్లేర్ చేశారు.
అవును అవును అవును
ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఇదే లేదు. అయితే కొన్నిసార్లు జరిగినాయి చిన్న సంఘటనలు ఇట్లా కొంత వెనక్కి జరగడం, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా వాళ్ళు పక్కకు జరగడం జరిగింది. కానీ అట్లా చాలా మంది ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు సెట్ బ్యాక్ అయ్యారు. అది ఎక్కడ అనిపిస్తుంది అంటే తెలంగాణ రావడమే తప్పు, తెలంగాణ డిమాండే తప్పు. చివరి రోజు వరకు పార్లమెంట్ లో బిల్లు పాస్ అయిన తర్వాత కూడా తెలంగాణను వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి రాజకీయ పార్టీలో నిర్మాణంలో పునర్నిర్మాణమైన పేరు మీద ముందు వరుసలో పెట్టింది. అది బాధ అనిపించేటటువంటి అంశం. సిన్సియర్ గా పనిచేసినటువంటి వ్యక్తులు, కమిట్మెంట్ తో పనిచేసినటువంటి వ్యక్తులు చాలా మంది. ఇప్పుడు జయ జయ తెలంగాణ పాటే ఉంది, కొన్ని కోట్ల మందిని కదిలించింది. 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు దాన్ని రాష్ట్ర గీతంగా మనం పెట్టుకుందామని డిక్లేర్ చేసుకున్న తర్వాత జీవో ఇవ్వలేకపోయాడు. ఇవాళ రేపు జీవో వచ్చింది, రేపు ఆ పాట రికార్డుతో ప్రభుత్వం రిలీజ్ చేయబోతున్నాం. అది చాలా సంతోషం కదా. ఇటువంటి చూసినప్పుడు ఎందుకంటే అందెశ్రీకి సంబంధించినటువంటి అంశమే కాదు, అది తెలంగాణ ఉద్యమానికి గౌరవం తెచ్చుకునేటటువంటి పాట.
గౌరవం. అవును.
ఇవి చేయలేకపోయాము.
ఇట్లా అంటే ప్రామినెంట్ పీపుల్ కాకుండా ఎవరైనా అంటే ఎందుకంటే చాలా మంది అమరులైన్లు అప్పుడు విద్యార్థులు కానివ్వండి, లేకపోతే బెల్లి రత్తక్క లాంటి వాళ్ళు కానివ్వండి, అది ఒక కాజ్ కోసం. అండ్ కొంతమంది పనిచేస్తూ పనిచేస్తూ జయశంకర్ సార్ లాగా, కాళోజీ లాగా దీనికోసం అంటే they breathe for this movement. And ఆ వాళ్ళు తర్వాత సాకారమైనాక చూడడానికి లేదు. మీకు అంటే వీళ్ళు ఉంటే బాగుండు, లేకపోతే ఒక మూమెంట్ మీరు పర్సనల్ గా చూసిన మూమెంట్, ఆ టైంలో ఆ ఎనర్జీ కానివ్వండి, లేకపోతే ఆ లక్ష్యం కోసం అందరు కలిసి పనిచేసే ఆ స్పిరిట్ కానివ్వండి, అట్లాంటి ఒక ఇన్సిడెంట్ ఏదైనా?
నాకు జయశంకర్ గారికి క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆయన చనిపోతారని 15 రోజుల ముందు నాకు ప్రకాష్ గారు జయశంకర్ సార్ కూడా నీకు రమ్మంటారు. నేను వరంగల్ పోయాను.
తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితిలో మేము చాలా బలంగా పనిచేసాం. తర్వాత టీఆర్ఎస్ ఏర్పడిన తర్వాత జయశంకర్ సార్ పూర్తిగా టీఆర్ఎస్ ను బలపరిచేటటువంటి పనులు వెళ్ళిపోయాడు. నేను చాలాసార్లు విమర్శించాను. ఆ తర్వాత అయితే తన దగ్గరికి పోతే ఒక అప్పటికి చేతనైతే లేదు, లేచి కూర్చునే పరిస్థితి లేదు. మడత చైర్లో కూర్చొని ఒక 4-5 అవర్స్ మాట్లాడాడు. నేను అప్పటికే చెప్పాను, సార్ మీకు ఇబ్బంది ఉంది వద్దు అంటే, ప్రకాష్ నాకు చెప్పింది ఏంటంటే 4 సార్లు గుర్తు చేశాడప్ప, నేను చూడాలంటున్నాడు, నీతో మాట్లాడాలంటున్నాడు, ఆయన ఆరోగ్యం బాగాలేదు, మీరు కలువు అంటే కలిశాను. చాలా విషయాలు చెప్పాడు. ఎందుకంటే చెప్తూ ఒక మాట చెప్పాడు, నాకు చాలా బాధ అనిపిస్తుంది. సరే నేను రాష్ట్రాన్ని చూస్తున్నాను లేదో నాకు తెలియదు అని అప్పటికి ఫైనల్ అయిపోయింది, అయిపోతుంది అనేది తెలిసింది. నీకు మాత్రమే జవాబు చెప్పుకోవాల్సిన ప్రశ్నలు ఉన్నాయి కొన్ని అన్నాడు. అంటే నేను ఆయన కేంద్ర ప్లానింగ్ కమిషన్ లో దాంట్లో మెంబర్ అయ్యాడు. ఇది కేసీఆర్ మిగతా వాళ్ళు ఇప్పించింది కాదు, నేను తెలంగాణ ఉద్యమం కోసం తీసుకున్నది కాదు. నేను వైస్ ఛాన్సలర్ గా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారితో నాకు ఉన్నటువంటి పరిచయం మేరకు, పాత పరిచయం మేరకు ఆయన ఇన్వైట్ చేస్తే నేను మెంబర్గా తీసుకున్నాను. రెండవది, నేను ఎక్కడ కూడా తెలంగాణ ఉద్యమానికి నష్టం జరిగే పద్ధతులు వ్యవహరించలేదు. అంటే నాకు చాలా పొలిటికల్ చాలా సీరియస్ క్రిటిసిజం ఉండేది.
క్రిటిసిజం చేశారు.
అయితే ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకుని నువ్వెంత కమిట్మెంట్ తో ఉన్నావో నాకు తెలుసు, కాబట్టి నీకు ఒక్కరికే జవాబుదారి, నేను నీకు జవాబు చెప్పాలనుకుంటున్నాను, నీ మనసులో నెగిటివ్ ఉండకూడదు అనుకుంటున్నాను నా పట్ల.
ఆయన ఏజ్ లో మీరు హాఫ్ ఉండొచ్చు కానీ మిమ్మల్ని పిలిచి చెప్పి సమాధానం చెప్పుకోవడం అనేది
చాలా తక్కువ ఆయన ఒక చెప్పిన తర్వాత నేను తట్టుకోలేకపోయాను, చాలా బాధ అనిపించింది. చేసి తర్వాత కాలు నొప్పి హక్ చేసుకుని కూర్చోబెట్టాడు. అయితే ఆయన తెలంగాణ రాష్ట్రం చూసి ఉంటే బాగుండేది అనేది నాకు బాగా బాధ అనిపిస్తుంది.
అదే కోదండరాం సార్ అన్నాడు, ఆయన ఉంటే ఇప్పుడు కూడా ఏదైనా ఆయనకి నచ్చకపోతే దాని మీద ఆయన చదువుకొని రీసెర్చ్ చేసి ఒక పాలసీ తయారు చేసి ఆయన తిరిగేటోడు గవర్నమెంట్ చుట్టూ ఇది చేయండి అని. సో
మనం గద్దర్ గారిని చూసాం కదా, మనం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తనకు నచ్చని విషయాలు ఉంటే రాసి తీసుకుపోయి ముఖ్యమంత్రులకు మంత్రులకు ఇచ్చే ప్రయత్నం చేయడం, వాళ్ళు సరి చేసుకోమని చెప్పడం అనేటటువంటి ప్రయత్నం చేయడం, వాళ్ళ అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా గంటల గంటలు కూర్చోబెట్టినటువంటి సందర్భాలు చూసాం. అయితే జయశంకర్ సార్ కూడా బహుశా ఉండుంటే కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకొక బాధ ఏముందంటే జయశంకర్ గారు ఎంత ప్రామినెంట్, కేశవరావు JADHAV గారు కూడా తెలంగాణ మూవ్మెంట్ అంత ప్రామినెంట్. వాళ్ళిద్దరూ నిజంగా రెండవ దశ ఉద్యమాన్ని లేపడంలో జయశంకర్ సారు పాత్ర కంటే కూడా ఆయన పాత్ర ఒకవైపు ఎంత ఇంపార్టెంట్. జయశంకర్ సార్ వరంగల్ కేంద్రంగా ఉండేది, కేశవరావు JADHAV హైదరాబాద్ లో ఉండేది, ఓయూ క్యాంపస్ నుంచి ఉండేది.
ఓయూ క్యాంపస్
ఆయన రోల్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్. కానీ ఇవాళ కేశవరావు JADHAV గుర్తు చేసుకోకపోవడం అనేటటువంటిది కూడా అలాంటి వాళ్ళ తెలంగాణ ఉద్యమకారులు గుర్తు చేసుకుంటారు తప్ప నిజంగా ఇవాళ స్టేట్ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం. రేపు ఏదైతే మనం ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామో బహుశా మొదటి పుస్తకం రావడం వెనుక కేశవరావు JADHAV పాత్ర ఎక్కువ. ఎందుకంటే ఆయన అప్పుడు ఇంటలెక్చువల్స్ కోఆర్డినేట్ చేసి ఆర్గనైజేషన్స్ పెట్టి మల్టిపుల్ ఆర్గనైజేషన్స్ కూడా పెట్టియడంలో ఆయన పాత్ర ఎక్కువ. ఆయన ఒకటే చెప్పేది, ఒక సెంటర్ గా నడవద్దు, ఒక సెంటర్ ఉంటే పాలకులు కొనేస్తారు, ఆంధ్ర వాళ్ళు కొనేస్తారు ఉద్యమాన్ని, డీసెంట్రల్ గా నడవాలి.
డీసెంట్రల్ గా నడవడం అనేది వీరన్నది కేశవరావు JADHAV ఇద్దరు ఐడియా ఒకటే ఆ విషయంలో. తెలంగాణ మూవ్మెంట్ ఒక లక్ష్యంతో నడవాలి, లక్ష్యం రాష్ట్ర సాధన ఉండాలి, కానీ ఒకరి చేతిలో ఉండదు స్టీరింగ్. ఆ ఒకరిని కొనేస్తే మనం ఖతమైపోతాం అనే భయం ఉండేది. అందుకని ఎక్కడికక్కడ చిన్న చిన్న నిర్మాణాలు చేయించాం. ఈ చిన్న చిన్న నిర్మాణాలని లక్ష్యం కోసమే కలిసేది తప్ప ఆ నాయకుడు చెప్పినట్టు వినరు కదా. ఇది ఆ కేశవరావు JADHAV కూడా మనం గుర్తు చేసుకోవడం అనేది చాలా కీలకం, చాలా అవసరం.
సార్, ఒక క్వశ్చన్ సార్. ఇందాక మీరు కొంతమందికి కోపం వచ్చింది అని చెప్పారు. ఇటువైపు చూస్తే డెమోక్రాటిక్లీ it's slow process, ఇంత వ్యూహం ఉండాలి, ఇంత ఆలోచన, ఇంత ఓపిక ఉండాలి. కోపం రావడానికి రీజన్ ఉంది. ఆ రీజన్ కి మీరు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీ ధైర్యం ఏంటి, ఏమని ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు తగ్గడానికి?
అంటే కొన్ని విషయాలు ఏమవుతుందంటే కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కూడా కొంత అపోహలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. జయశంకర్ గారు కేసీఆర్ తో కలిసి ఉన్నాడు కాబట్టి ఆయనకు కేంద్రంలో అప్పుడు 2004లో ఎలక్షన్స్ తర్వాత కలిసి కేసీఆర్ గారు ఇప్పించారనేటటువంటి అపోహలు మేము ఉన్నాం. కానీ అది చెప్పుకోవాలనుకున్నాను ఆయన. ఇప్పుడు మా లక్ష్యం ఏంది? రాష్ట్ర సాధన. రాష్ట్ర సాధనలో ఒక నాయకుడు తప్పు చేయొచ్చు, కానీ మొత్తం ఆ నిర్మాణం తప్పుడు పద్ధతిలో పోవద్దు. ఒక వ్యక్తి బలహీనత నిర్మాణ బలహీనతగా మారకూడదు. ఒక నిర్మాణ బలహీనత మొత్తం సమాజ బలహీనతగా, వ్యవస్థ బలహీనతగా మారకూడదు. ఇప్పుడు కేసీఆర్ తప్పుడు అడుగులు వేశాడు అనుకోండి, అది మొత్తం ఉద్యమం మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది కదా. అట్లా ఉద్యమానికి నాయకత్వం వహించేటటువంటి వ్యక్తులు తప్పుడు అడుగులు వేయడం అనేటటువంటిది మొత్తం నష్టం చేస్తారు. ఇప్పుడు మనకు 7 మండలాలు పోయినాయి. ఈ 3 మండలాల విషయంలో మేము ప్రజా సంఘాలు ఉద్యమకారులు పట్టినంత పట్టును బహుశా మెయిన్ స్ట్రీమ్ పార్టీలు పట్టుకుంటే 7 మండలాలు పోయేటి కావు. ఇవాళ 5 గ్రామాల కోసం కొట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? కాబట్టి ఈ తప్పుడు నిర్ణయాలు తీసుకునేటటువంటి వ్యక్తులు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా కోపం వచ్చింది. వాళ్ళని ఓపెన్ గా విమర్శించేవాడు. ఇప్పుడు కరీంనగర్ బై ఎలక్షన్ లగడపాటి రాజగోపాల్ను ఇక్కడ గేరావు చేసింది. ఆ రోజు మూవ్మెంట్ అంతా లేచి కూర్చున్నది. అంటే ఉద్యమానికి 3 దశలు ఉంటాయి, ప్రచార దశ, ఆందోళన దశ, తిరుగుబాటు దశ. ఎప్పుడైతే ఉద్యమం ఆందోళన దశకు పోయిందో కేసీఆర్ ఏం చేసేది, ఆందోళన దశ నుంచి మళ్ళా ప్రచార దశకు తీసుకెళ్ళేటవాడు. ఆ ప్రచార దశకు తీసుకెళ్లడం వల్ల మెయిన్ స్ట్రీమ్ పొలిటికల్ పార్టీకి లాభం తప్ప ఉద్యమానికి జరిగే నష్టమే జరుగుతుంది. ఆ ప్రచార దశ కాకుండా అది తిరుగుబాటు దశకు వస్తుందంటే మొన్న ఏదైతే 10వ తారీఖు నాడు ఇవ్వడానికి సిద్ధమైందో కేంద్ర ప్రభుత్వం ఆ రోజే ఇచ్చేసింది. కానీ దాన్ని సల్లార్చడం కోసం ఆయన చేసిన ఎత్తుబడింది. లగడపాటి రాజగోపాల్ వ్యతిరేకంగా జరిగిన ఘెరావులో నల్లగొండలో డైట్ కాలేజీలో కలెక్టర్ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి 200 మంది టీచర్లు వచ్చి రోడ్డు మీద రాస్తారోకో చేసారు 4 అవర్స్. మీరు ఆ రిపోర్ట్లు తెచ్చుకోండి ఆ రోజు. అంటే జనం వాలంటరీగా రోడ్డు మీదకి వచ్చి కూర్చోవడం అనేది ఆందోళన దశకు సింబల్. ఆ ఆందోళన దశ నుంచి నెక్స్ట్ స్టెప్ పోవాల్సినటువంటి నాయకత్వం ఇమీడియట్ గా కేసీఆర్ రాజీనామా చేసి కరీంనగర్కి ఎన్నికలకు తీసుకుపోయాడు. ఎన్నికలు అనేటి ప్రచార దశ. అంటే అంతర్గతంగా తెలంగాణ ఉద్యమంలో ఇటువంటి కాంట్రడిక్షన్ చాలా ఉన్నాయి. ఇవి మేము ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకొని ఎవడు ముందుకు పోయిన ప్రతిసారి సపోర్ట్ చేసాం. కరీంనగర్ బై ఎలక్షన్ తీసుకొచ్చాడు, అది మేము అవాయిడ్ చేయలేదు. తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం మాకు ఇష్టం లేకుండా కేసీఆర్ గెలిపించాల్సిన పరిస్థితి ఆ రోజు గెలిపించినాం. అది మళ్ళీ వేరే చెప్పినాము తెలంగాణ ఉద్యమానికి నేను ఓపెన్ చెప్పిన రోజు కేసీఆర్ ద్రోహం చేసిండు, మోసం చేస్తుండు, అయినా మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకోవడం కోసం, ఉద్యమాన్ని కాపాడుకోవడం కోసం గెలిపించాల్సిందే ఇదని చెప్పినాం.
ఆ కమిట్మెంట్ ఉండేది, లక్ష్యం పట్ల ఆ కమిట్మెంట్ ఉండేది ఆ రోజు. ఇవాళ కూడా పునర్నిర్మాణం పట్ల కమిట్మెంట్ ఉండాల్సినటువంటి అవసరం. ఇప్పుడు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రజలు అవకాశం ఇచ్చారు, తెలంగాణ తెచ్చినటువంటి బాధ్యత ఆయన ఉంది కాబట్టి ఇప్పుడు మేమందరం కష్టపడి సోనియా గాంధీ ఇచ్చింది, పార్టీని డ్యామేజ్ చేసుకొని ఇచ్చిందని చెప్పి కాంగ్రెస్ అధికారం ఇప్పించింది. కానీ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాలన కూడా తెలంగాణ ఉద్యమ లక్ష్యాలకు అనుగుణంగా ముందు పోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు ప్రజా సంఘాల పాత్ర ఎట్లా ఉందని మీరు అనుకుంటున్నారు?
అంటే బాగా వీక్ అయిపోయింది ప్రజా సంఘాలు. ఏంటి అంటే అంతకుముందు ఏంటంటే కొంత సిస్టమ్ కాన్స్టిట్యూషన్ ప్రకారం నడిచేది. ఎందుకు ప్రజా సంఘాలు నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ వీక్ అయితే అంటే సిస్టమ్ ఎప్పుడు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి చుట్టూ పోలరైజ్ అయిపోతుంది. అంటే బ్యూరోక్రసీ కానీ, మీడియా కానీ, జుడిషియరీ కానీ ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ గా పనిచేసినప్పుడు కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎనీ కామన్ మెన్ పోయి తన రాజ్యాంగ హక్కుని అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బ్యూరోక్రసీ, ప్రధానంగా బ్యూరోక్రసీ ఇక్కడ ఉన్నటువంటి మొత్తం బ్యూరోక్రసీ కూడా అధికార పార్టీలకు అనుగుణంగా కేసీఆర్ మార్చేసాడు. మార్చేయడంతో ఏమైంది, అది ఈ ప్రజా సంఘాల ఎంత మొత్తుకున్నా ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చినా మొత్తుకునే అవకాశం లేకుండా చేసేది. అంటే ఒక రకమైన నియంతృత్వం తీసుకొచ్చేసాడు. మీరు అన్నారు తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి ప్రాధాన్యత ఇస్తారు, నిర్బంధం తీసుకొచ్చి ఆత్మగౌరవం లేకుండా చేసేటటువంటి ప్రయత్నం చేయడం.
నిర్బంధం.
దాని నుంచి ఏమైంది, బ్యూరోక్రసీ ఇండిపెండెంట్ గా లేనప్పుడు రిప్రజెంటేషన్ ప్రజా సంఘాలు ఇస్తే సమస్య పరిష్కారం కానప్పుడు ఎన్నిసార్లు వీళ్ళకి చెప్పినా ఉపయోగం లేదనే ఒపీనియన్ ప్రజలు వచ్చినప్పుడు ఒకటి నిర్వేదంలో కనబోతారు, రెండోది అవకాశం కోసం ఎదురు చూసుకుంటూ కూర్చుంటారు. మొన్న అదే జరిగింది. తనకు ఉన్నటువంటి కోపాన్ని ఎప్పటికప్పుడు తగ్గించుకున్నారు అనుకో, కోపం అక్యుములేట్ కాదు, అది ఒకటేసారి దాన్ని తగ్గించుకోకుండా దాన్ని ఒక దగ్గర పెట్టుకుంటే అది ఒకసారి బరస్ట్ అవుతుంది.
తెలంగాణ సమాజం గురించి అంటే తెలంగాణ మూవ్మెంట్ చూస్తే అంటే మేము కొంచెం తర్వాత కావచ్చు, అందులో పార్ట్ అయ్యే ఏజ్ లేకుండింది. కాకపోతే ఇప్పుడు వెనక తిరిగి చూసుకుంటే మాకేమనిపిస్తుంది అంటే ఇట్లాంటి ఒక మూవ్మెంట్ అంటే అన్ని వర్గాల ప్రజలు కలిసి వచ్చేది ఇన్వాలంటరీ. అంటే ఒకసారి ఇక్కడ హైదరాబాద్ లో ఒకటి డిసైడ్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు అందరూ ఇంప్లిమెంట్ చేసే ఒక పరిస్థితి. సో అంత కోఆర్డినేషన్ అనేది బయట వేరే వేరే దగ్గర వేరే సమాజాలకు సాధ్యం కాదు. సో అట్లాంటి అంటే తెలంగాణ గురించి మీరు చూసి ఉద్యమంలో మీరు చూసింది ఏం చెప్తారు సమాజం గురించి?
అంటే ఆ సమాజం తెలంగాణ సమాజం అంటే భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా సమాజంలో ప్రజలు అట్లే ఉంటారు. అంటే ఆ మైండ్లను కనెక్ట్ చేసేటటువంటి పాయింట్లను మనం వాళ్ళు కనెక్ట్ కాగలగాలి. ఆ కనెక్ట్ కాగలిగినంత విస్తృతమైనటువంటి ప్రచారం, దానివల్ల వాళ్ళు అనుభవించేటటువంటి బాధలు కష్టాలకు ఉన్నటువంటి లింకు ప్రజలకు అర్థమైనాడు ఆ ఏ వర్గ ప్రజలన్నా రోడ్డు మీదకి వస్తారు. ఇక్కడ జరిగింది ఏంటి, బిచ్చగాళ్ళకి ఏం సమస్య, బిచ్చగాళ్ళ ఒక సంఘాన్ని పెట్టుకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. అంటే వాళ్ళు కూడా మా బాధ్యత ఉన్నదనేటటువంటి ఒక ఇన్స్పిరేషన్కి వచ్చినటువంటి స్థితిని మనం చూసాం. ప్రపంచంలో ఏ ఉద్యమంలో ఇంత బిచ్చగాళ్ళు పాల్గొన్న సందర్భం అయితే మీరు చూసి.
సబ్బండ వర్గాల గురించి అంటే పోరాటం అనేది, కానీ కలిసి వచ్చి అందరు ఒక్కొక్కటి కూర్చొని భోజనాలు తిని అందరు కలిసి ఉన్నారు, కలిసి వండుకున్నారు. అది ఇది ఏదైతే అప్పుడు కామరాడరీ ఉండిందో అందరి మధ్యలో, అది ఇప్పుడు చూస్తుంటే తగ్గుతున్నట్టు కనిపిస్తుంది.
ఆ రోజు ఉన్నటువంటి ఇప్పుడు మనుషులు ఎప్పుడన్నా కానీ నీడ్స్ బట్టే డిస్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు ట్రైబల్ మూవ్మెంట్స్ చూశారు కదా, ఏ ట్రైబల్ మూవ్మెంట్ అయినా సరే, అంతెందుకు యూపీఏ 1 లో వచ్చినటువంటి కలహండిలో జరిగినటువంటి ఉద్యమం 5 లక్షల మంది గిరిజనులు రోడ్డు మీద పడుకున్నారు. మమతా బెనర్జీకి సిపిఎం వ్యతిరేకంగా చేసినటువంటి ఉద్యమాన్ని చూశారు కదా, లక్షల మంది రోడ్డు మీద పడుకునే తనతో పాటు. అంటే ఇక్కడ కూడా మనం తెలంగాణ మూవ్మెంట్ చేసినప్పుడు మిలియన్ మార్చ్ చూసాము. అసలు 40,000 మంది పోలీసులను పెట్టి దాదాపు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లను పెట్టేసి దాని మీదికి పోయే కూడా చేసినప్పుడు జనం వాలంటరీగా వచ్చి పైకి ఎక్కినటువంటి పరిస్థితి కూడా గమనించాం. అంటే ఇక్కడ ప్రజలు ఆ రోజు ఉన్నటువంటి అవసరాలు, ప్రజలు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఐక్యత ఏర్పడతారు. రోడ్డు మీద వంట వార్పు చేసినాం మనం, వంట వార్పు ప్రోగ్రామ్ పెట్టుకున్నాం.
అంటావు.
ఆ వంట వార్పు ప్రోగ్రామ్ తో ఏమైంది, ఒక ఐక్యత అనేది ఫామ్ అయింది. రెండోది ప్రొటెస్ట్ అనేది ఫామ్ అయింది. హైవేలను బ్లాక్ చేయడం, రైల్వేలను బ్లాక్ చేయడం, మేము విమానం ఒక కూడా ఇచ్చాం ఒకసారి. చాలా మందికి తెలియదు. 2000 1 లక్షలు బాబు చేయాలని నన్ను అడిగారు, ఎట్లా చేస్తాం విమానం రోకో అంటే, నాకు వదిలిపెట్టారు సార్, నాకు నేనే యాక్షన్ కమిటీ చైర్మన్ కదా, అంటే ఎట్లా సాధ్యం అవుతుందా? చాలా సింపుల్ అది, చాలా సింపుల్ అది. అలా చెప్పడం బాగుండదు, ఎందుకంటే ఎవరైనా దాన్ని సంఘ విద్రోహ శక్తులు వాడుకుంటే ఇబ్బంది అవుతుంది.
ఓకే, మరి ఎందుకు చేయలేదు?
చేశారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భయపడిపోయింది.
ఓకే.
భయపడిపోయి ఏం చేశారంటే పెద్ద ఆయన దగ్గరికి ఆ డిఫెన్స్ సెక్రటరీ మాట్లాడి, ఒక ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ ఉండేది అప్పుడు, బేగంపేట ఎయిర్పోర్ట్ సంబంధించిన చీఫ్ వచ్చి కలిశాడు. నన్ను అడుగుతారు ఎట్లా చేస్తారు మీరు అంటే, ఇప్పుడు చెప్పడం కుదరదు అంటే, మరి ఏంటంటే నువ్వు ప్రొటెక్ట్ చేయాల్సిందే అంటే ప్రొటెక్ట్ చేసుకోండి, కానీ విమానం రోకం అంటే ఇబ్బంది అవుతుంది. ఎందుకు తగ్గాము మేము అంటే, అది ఒకవేళ చేస్తే ఒక 1 week to 10 days complete బంద్ అయిపోయింది.
వావ్.
అది చాలా పెద్ద ప్రమాదం, ఒక మొత్తం ప్రపంచవ్యాప్తంగా అది పెద్ద ఇష్యూ అవుతుంది కదా. అటువంటిప్పుడు అది చేస్తే మినిమం 1 వీక్ ఫ్లైట్ ఆగిపోతాయి, ఆ రన్వే మీద దిగవు, ఇక అంత ప్రాబ్లం అవుతుంది అన్నట్టు.
వావ్.
అంటే నేను మెకానికల్ ఇంజనీర్ కాబట్టి నాకు దాని గురించి కొద్దిగా నాలెడ్జ్. అయితే అది చేసి అది వద్దనుకున్నాం. దాని తర్వాత మాట్లాడి బయట ప్రొటెక్ట్ చేసేటట్టు పర్మిషన్ ఇచ్చి తర్వాత అరేంజ్ చేసి తీసుకెళ్ళిపోయారు. అంటే అటు జరిగింది. కాబట్టి ఆ రోజు అవసరాలు వంట వార్పు కావచ్చు, రాస్తారోకోలు కావచ్చు, రోడ్డు బ్లాకులు కావచ్చు, రైల్వే ట్రాక్ బ్లాకులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకెళ్లడం కోసమే కదా జరిగినటువంటి ప్రయత్నం. ఇది ఎందుకు జరగాల్సి వచ్చింది అంటే ఎన్నుకున్నటువంటి నాయకత్వం విఫలమైంది. ఒక మాటలు చెప్పాలి, గాంధీ గారు ఏమంటారంటే, మనకు రిప్రజెంట్ చేసేటటువంటి లీడర్షిప్ పార్లమెంట్ లో చట్టసభల్లో వాళ్ళు కరెక్ట్ గా కనుక సమస్యలు ప్రజెంట్ చేసి ఆ సంస్థల్ని ఆర్గనైజేషన్స్ కన్వీన్ చేసి మనకు కావాల్సినటువంటి న్యాయాన్ని చేయనప్పుడు మనమే రోడ్ల మీదకి రావాలంటాడు ఆయన. ఆయన భాషలో సహాయ నిరాకరణ. తెలంగాణ ప్రజలు కేంద్ర ప్రభుత్వానికి సహాయ నిరాకరణ చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం గుర్తించేటట్టు చేసి సమస్యలు పరిష్కరించుకుంది.
ప్రైడ్ ను ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం. తెలంగాణ ఉద్యమ లక్ష్యాలు ఏవైతున్నాయో అవి పునాది ఇప్పటిదాకా ఏర్పడలేదు. ఆ పునాది ఏర్పడలేదు అంటే ఏదో అమరవీరుల స్తూపం ఒకటి కడితేనో అంబేద్కర్ స్టాచ్యూ పెడితేనో తెలంగాణ ప్రైడ్ ఫామ్ అయినట్టు కాదు. తెలంగాణకు ప్రజలు కోరుకున్నటువంటి పద్ధతిలో తెలంగాణ నిర్మాణం, పునర్నిర్మాణం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఒక ప్రజాస్వామ్య వాతావరణం, ప్రజలు మాట్లాడుకునే పరిస్థితి. రెండోది సామాన్య సన్న చిన్న కాదు, 91.5% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తం దేశంలో అంత ఎత్తున పెద్ద ఎత్తున చిన్న కులాలు ఉన్నటువంటి రాష్ట్రం ఎక్కడ లేదు. ఇక్కడ చేతి వృత్తులు చేసుకునేటటువంటి ప్రజలు ఉన్నారు. వీళ్ళందరూ కోరుకునేటటువంటి పద్ధతుల్లో ఒక రాష్ట్రం కింది దాకా ఒక పాజిటివ్ నిర్మాణం జరగాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది మన దగ్గర ట్రైబల్స్ అత్యధికంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, దళితులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆత్మగౌరవంతో దేశంలో అన్ని మిగతా ప్రాంతం కంటే కూడా ఇక్కడ కలిసిమెలిసి జీవించేటటువంటి ఒక వాతావరణం కావాలి. ఈ వైరుధ్యాలు తొలగిపోయేటటువంటి ఒక పునాది దానికి ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒక పెట్టుబడిదారీ వర్గపు ప్రయోజనము అభివృద్ధి, పెద్ద పెద్ద రోడ్లు వేసుకోవడం, వంతెనలు వేసుకోవడమే అభివృద్ధి అనుకోవాలి. మానవ సూచిలో మనం ఎంత పెరుగుతాం, ఎడ్యుకేషన్ ఎంత పెరుగుతుంది, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ తీసుకురావాలని అప్పుడు అనుకున్నాం. కేసీఆర్ గారు చెప్పినప్పుడు ఏమంటే కేజీ టు పీజీ మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పారు. బహుశా అది ఏర్పడితే కదా తెలంగాణలో మనం అనుకున్నటువంటి ఒక వాతావరణం వచ్చేది. ఆక్స్ఫర్డ్ పిల్లలతో పోటీ పడగలిగినటువంటి ఎడ్యుకేషన్ ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఉంది కదా, అది మనం తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది చేస్తే తెలంగాణ మనం అనుకున్న లక్ష్యం వైపు తీసుకెళ్ళాం.
సో లాస్ట్ క్వశ్చన్, మీ లైఫ్ లో, మీ లైఫ్ టైమ్ లో మీ చాలా పెద్ద పార్ట్ తెలంగాణ మూవ్మెంట్ కి వెళ్ళింది. సో మీరు కీ టేక్ అవేస్ ఏంటి మీరు తీసుకున్న మీ లైఫ్ లో మీరు తెలంగాణ ఉద్యమం నుంచి తీసుకున్న టేక్ అవేస్?
అంటే కుట్రలు, కుతంత్రాలు, మోసాలు ఎట్లా ఉంటాయి రాజకీయాల్లో చాలా దగ్గర నుంచి చూస్తున్నాం. ఎత్తుగడలు లక్ష్యం కోసం ఎట్లాంటి ఎత్తుగడలు వేయాల్సి ఉంటుంది, ప్రజల పక్షాన పోరాడేటటువంటి వాళ్ళు ఎట్లా కోల్పోతా ఉంటారు, ప్రజల పేరు మీద చెప్పి బతికేటటువంటి వాళ్ళు ఎట్లా బాగుపడుతుంటారు, ఇవన్నీ కళ్ళతో చూసినటువంటి పరిస్థితి.
లైఫ్ నేర్చుకున్నారు.
ఇవన్నీ నేర్పించినటువంటి పరిస్థితులు.
ఆ వ్యూహం మీరు ముందే ఆలోచించుకుని వెళ్ళారా లేకపోతే వెళ్తూ వెళ్తూ నేర్చుకున్నారా?
అంటే మాకు గైడ్ చేసేటటువంటి వ్యక్తులు మొదలు పెట్టినప్పుడు నేను కుల సంఘ ఉద్యమం మొదలుపెట్టాను, లంబాడీ పోరాట సమితి, తండాల పంచాయతీ. ఆ రోజు మా రోజు వీరన్న మాకు అడ్వైజ్ చేశాడు. 2000 సంవత్సరం వరకు ఆయన ఉండేది, తర్వాత ఆయన చనిపోయాడు. తర్వాత ఉద్యమంలో వచ్చిన తర్వాత చాలా విషయాలు సొంతంగా నేర్చుకోవాల్సి వచ్చింది. కొన్నిసార్లు గద్దరన్న గైడ్ చేసేది మాకు, మేధావులతో చర్చించేది, రైలే సార్ కావచ్చు, లేకుంటే సింహాద్రి లాంటి మేధావులు కావచ్చు, ఈవెన్ మన కోదండరామ్ సార్ కావచ్చు, వీళ్ళతో చర్చిస్తున్నప్పుడు చాలా విషయాలు తెలిసేది. కొన్ని విషయాలు వాళ్ళతో డిఫర్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ప్రజలకు ప్రయోజనం ఇచ్చే దగ్గర వాళ్ళ యాంగిల్ ఒకటి ఉంటుంది, మా యాంగిల్ ఒకటి ఉంటుంది, దేని నుంచి కొంత డిఫరెన్సెస్ వచ్చింది. అంటే చాలా విషయాలు జీవితం నేర్పించింది. అంటే బేసిక్ ఫౌండేషన్ అయితే మా తల్లిదండ్రులు, ప్రధానంగా మా ఫాదర్ ఇంపాక్ట్ ఉంటుంది. తర్వాత మా రోజు వీరన్న చెప్పినటువంటి రాజకీయాలు ఉంటాయి. అంటే ప్రో పీపుల్ ప్రో సొసైటీ అనేటటువంటిది బేసిక్ లైన్. ఇక అది దాటి పక్కకు పోయేది ఉండదు. దీనికోసం ఒక సెంట్రిక్ గా పనిచేయడం అనేది ఐడియా. తెలంగాణ ఉద్యమం అది ఎగ్జిక్యూట్ చేసేటటువంటి క్రమంలో మాకు ఆ అనుభవాలు వచ్చినాయి. థియరీగా నేర్చుకున్నటువంటి అంశాలన్నీ కూడా ప్రాక్టికల్ గా నేర్చుకోగలిగినటువంటి అవకాశం వచ్చింది.
సంతోషం. Very nice.
Right sir, thank you so much Telangana Talks లో మాట్లాడినందుకు.
Thank you sir.